నిసర్గదత్త మహారాజ్ ఆయన నుంచి బయటకు వచ్చినటువంటి పుస్తకం I am that. దీని గురించి చాలాసార్లు ప్రస్తావన చేస్తున్నాను. అది ఆధ్యాత్మిక లోకంలో one of the greatest expression of spirituality. మళ్ళీ సాంప్రదాయబద్ధమైన స్పిరిచువాలిటీ కాదు, బట్ ఒక మనిషి నిజంగా ఈ భూమి మీద పూర్తి జీవన్ముక్తి స్థితిలో జీవించాలంటే అతను ఏం తెలుసుకోవాలి, ఏది అతను కాదు, ఏది అతను అవును, ఏది అతనిది, ఏది అతనిది కాదు, ఇట్లాంటి విషయాల గురించి దాదాపు వంద చాప్టర్స్ పైగా రకరకాల అంశాలుగా విడగొట్టబడి రకరకాల వ్యక్తులతో చేసిన చర్చలన్నీ కూడా ఒక పుస్తక రూపంలో వచ్చాయి. సో ఈ పుస్తకం చాలా సంక్లిష్టంగా అనిపించినప్పటికీ జీవితం అర్థమవుతున్న కొద్దీ, మనసు యొక్క స్వభావం, ఆలోచనల స్వభావం అర్థమవుతున్న కొద్దీ చాలా లైఫ్ రిలవెంట్గా అనిపిస్తుంది. సో నిసర్గదత్త మహారాజ్ ఈ పుస్తకం I am that ఎప్పుడన్నా సరదాగా వీలైతే చదవండి. తెలుగులో కూడా ఎవరు అనువదించినట్టున్నారు. సో ఆయన ఏమంటారంటే, అజ్ఞానం అంటే ఏమిటి అంటే నీ యొక్క నిజ స్థితి కానీ నీ నిజ స్వరూపం ఏమిటో తెలియకపోవడం వల్ల నీలో కలిగేటువంటి ఒక సమాచార అభావం, తర్వాత రకరకాల విషయాలతో నువ్వు అనవసరంగా పెట్టుకున్నటువంటి ఒక అటాచ్మెంట్, అందులో క్లోజ్గా వచ్చేసరికి శరీరం మనసు కూడా ఉంటాయి. వాటిని గౌరవంగా ఉపయోగించుకో తప్ప వాటితో అటాచ్మెంట్ అక్కర్లేదు అన్న కాంటెక్స్ట్. సో నీ అన్ని బాధలకు కారణం నీ నిజమైన స్వరూపం గురించి నీకు అవగాహన లేకపోవడం. ఈ అవగాహన కలిగిన మరుక్షణం నువ్వు పడే బాధలన్నీ పోతాయి అని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాడు ఆయన. బుద్ధుడు ఎలాగైతే చెప్పాడో కోరిక బాధకు మూల కారణమని, నిసర్గదత్త అంటాడు అజ్ఞానం అంటే అవగాహన లోపం జీవితం పట్ల, అది అజ్ఞాన నీ బాధకి మూల కారణం, మూలహేతు అని చెప్తాడు ఆయన. సో నిసర్గదత్త మహారాజ్ ఎక్కడ మన కథలు చెప్పినట్టు కనబడదు. రమణ మహర్షి వారి కథలు చెప్పారు, ఆ తర్వాత రామకృష్ణ పరమహంస కథలు చెప్పాడు, ఓషో అసంఖ్యాకంగా కథలు, జోకులు అన్ని దేశాలకు సంబంధించినవి చెప్పాడు, కృష్ణమూర్తి కథలు తక్కువ చెప్పాడు. ఒక్కొక్కరిది ఒక్కొక్క శైలి, కానీ ఎవరిది ఏ శైలి అయినప్పటికీ వాళ్ళ మూల ఉద్దేశం నిన్ను లిబరేట్ చేయడమే, నీలో సరైన అవగాహన కలగజేయడమే, నీలో ఒక జీవితానికి సంబంధించినటువంటి నిజమైన స్ఫూర్తి రగిలించడం. కానీ నిసర్గదత్త కొన్ని ఎగ్జాంపుల్స్తో జీవితం అంటే ఏంటి, లేదా ఆత్మస్వరూపం అంటే ఏంటి, ఆత్మస్థితి ఏంటంటే ఏంటి చెప్పే ప్రయత్నం చేశారు ఆయన.
ఇప్పుడు నిసర్గదత్త మహారాజ్ ఎవరికి ఉపయోగపడతాడంటే ఎవరికైతే కాస్త ఆత్మజ్ఞానం, అద్వై అద్వైత వేదాంతం కానీ లేకపోతే ఆధ్యాత్మిక విచారణపై ఆసక్తి ఉన్నవాడికి అతను ఒక గైడ్ లాగా ఉపయోగపడవచ్చు. అలాగే ఆయన రాసిన పుస్తకం కూడా. సో నిసర్గదత్త మహారాజ్ ఇచ్చినటువంటి ఒక రెండు మూడు ఎగ్జాంపుల్స్ నేను చెప్పే ప్రయత్నం చేస్తాను ఈరోజు. ఆయన ఎక్కువగా ఇచ్చిన ఒక ఉపమానం ఏమిట్రా అంటే సినిమా తెర ఉపమానం అన్నమాట. సో జీవితాన్ని ఒక సినిమా తెరతో పోల్చి పోల్చి చెప్పేవాడు ఆయన. సో సినిమా తెరపై రకరకాల సన్నివేశాలు వస్తుంటాయి, పోతుంటాయి, ఫైటింగ్స్ అవుతుంటాయి, గొడవలు అవుతుంటాయి, రొమాన్స్ జరుగుతుంది, నీళ్లు వస్తాయి, కొండలు వస్తాయి, చల్లగాలి వస్తుంది, వర్షం వస్తుంది. అయినప్పటికీ అవి తెరకంటుకోవు, తెర స్థిరంగా ఉంటుంది. అట్లాగే జీవితంలో సంఘటనలు, భావోద్వేగాలు కావచ్చు, అనుభవాలు కావచ్చు, లేకపోతే మనం జీవించే సందర్భాలు కావచ్చు, ఇవన్నీ వచ్చిపోతున్నప్పటికీ వీటికి అంటకుండా ఒక స్థితి ఉంది. అదే స్వయం నీవు, అదే ఆత్మస్థితి అని చెప్పాడు. అది ఎప్పటికీ మారదన్నాడు. ఇప్పుడు నేను నా సైడ్ నుంచి రూఢిపరుస్తున్నా అది నిజం, కానీ అది ఎట్లా ప్రూవ్ చేయడం? ప్రూవ్ చేయలేం. తెలుసుకున్న వాడికి తెలుస్తుంది, తెలుసుకునే వాడికి కొన్నిసార్లు సంశయం వస్తుంది, కొన్ని తెలుసుకునే వాడికి కొన్నిసార్లు అబద్ధమేమో అనిపిస్తుంది, రకరకాలుగా సంవేదనలు కలుగుతాయి. సో ఇదొక శైలి, అంటే ఏదో విధంగా నీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఆ తర్వాత మనకి ఆయన చెప్పే మరొక ఉపమానం ఏమిటి, రజ్జు సర్పవత్ అని మనకు అష్టావక్ర సంహితలను వస్తుంది. అట్లాగే మన భారతీయ ఆధ్యాత్మిక సాంప్రదాయంలో one of the famous examples అని చెప్పొచ్చు. దాన్ని ఆయన ఉపమానంగా చెప్పేవారు. అదేమిటి అంటే చీకటిలో తాడుని పాముగా భావించి మనకు ఒక భయం కలుగుతుంది. ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ మీద చూశాను, ఒక అమెరికన్ తీసింది. ఒక ఆమె లైట్లు బంద్ చేయగానే ఆ గోడ మీద ఎవరో ఉన్నట్టు కనిపిస్తుంది. మళ్ళీ లైట్లు వేయగానే ఏమి ఉండదు. మళ్ళీ లైట్లు బంద్ చేయగానే గోడ మీద ఏదో ఉన్నట్టు కనిపిస్తుంది, ఒక మనిషి నిలబడ్డట్టు కనిపిస్తుంది. చాలా ప్యానిక్ అయిపోతుంది. హస్బెండ్ వస్తాడు. వచ్చిన తర్వాత ఏమిటని అడుగుతాడు. అప్పుడు ఆమె ఈ విషయం చెప్తే ఇద్దరు భయపడుతూ భయపడుతూ లోపలికి వెళ్ళి కాస్త ఎంక్వైరీ చేస్తే తెలుస్తుంది, ఆమె దృష్టికి కనబడినట్టు ఒక చోట ఒక బ్యాగు, ఒక క్యాపు ఇట్లాంటివన్నీ తగిలించున్నాయి. ఎప్పుడైతే లైట్లు బంద్ చేశారో ఇంకొక దగ్గర నుంచి పడుతున్న లైట్ సోర్స్ వీటి మీద పడి వీటి షాడో అక్కడ ఒక మనిషి ఆకారంలో కనిపించింది. రజ్జు సర్పవత్ లేదు, కానీ ఉన్నట్టు కనిపిస్తుంది. అట్లాగే ఏదేది నాది అనుకుంటున్నావో అది నీది కాదు బేసికల్లీ, కానీ నీది అనుకోవడం వల్ల అక్కడి నుంచి అది పోతుందేమో అన్న భయం ఏర్పడుతుంది. ఇది దాదాపు అందరూ చెప్పారు. అట్లాగే నిసర్గదత్త మహారాజ్ ఈ విషయాన్ని చాలా అద్భుతంగా నొక్కి ఒక్కాణించాడు. సో నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, జీవితాన్ని మనం సరళీకృతం చేసుకోవడానికి మన వంతు ప్రయత్నం చేయాలి, కాంప్లికేట్ చేసుకోవద్దు. ఇది మనకి ఎక్కడ తెలుస్తుంది? మనిషి క్రియేట్ చేసిన వస్తువుల్లో తెలుస్తుంది. ఒకప్పుడు ఒక వస్తువు చాలా కాంప్లికేటెడ్గా పనిచేసింది, ఇప్పుడు చాలా సింప్లిఫైడ్ అయింది. ఒకప్పుడు ఫోన్ చాలా లిమిటెడ్ ఫీచర్స్తో ఉంది, ఇప్పుడు unlimited features with more simplicity present చేయబడ్డది. అదేవిధంగా లైఫ్ని ఎట్లా సింప్లిఫై చేసుకోవాలంటే ఆలోచనల్లో సింప్లిఫికేషన్ వస్తే ఆటోమేటిక్గా లైఫ్ సింప్లి సింప్లిఫై అవుతుంది అనేది మనకి స్పష్టంగా తెలుస్తుంది. సో నిసర్గదత్త మహారాజ్ ఒక ప్రాగ్మెటిక్ అప్రోచ్ ఉన్న వ్యక్తి లైఫ్ పట్ల. ఆ తర్వాత ఎప్పుడైనా వీలైతే చదవండి, చాలా బాగుంటుంది. ఆయన తన శిష్యులతో లేకపోతే అతని దగ్గరకు వచ్చే వ్యక్తులతో మాట్లాడిన మాటలన్నీ కూడా కంపైల్ చేసి ఒక పుస్తకంగా తీసుకొచ్చారు. Really remarkable book. So అల్టిమేట్గా రమణ మహర్షి ఏం చెప్పాడు, ఆయన అదే చెప్పాడు. సో నీవెవరో తెలుసుకో అంటే అసలు నీవు ఎవరో తెలు నీది నువ్వు ఎవరు కాదో తెలుసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది నా కుటుంబ సభ్యులు అంటున్నావు అంటే మిగతా వాళ్ళంతా నీ కుటుంబ సభ్యులు కాదని తెలుసుకున్నావు. అట్లాగే నీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకి నా ఎందుకు తగిలిచ్చావు అంటే ఆ ఇంట్లో పుట్టినందుక, లేదా నా ఫ్రెండ్ అంటావు, బయట వ్యక్తి, బట్ నా ఎక్కడి నుంచి వచ్చింది? Maybe if you enquire then you will find the answer. So రజ్జు సర్పవత్ అన్నది నిజం. ఏవేవి నీవనుకుంటున్నావో అవి నీవెట్లయ్యాయో, నీవి అనుకోవడం వల్ల నిజంగా నీకు ఒరిగేది ఏమిటి, ఒకవేళ నీవనుకున్నవి పోతే నీలో కలిగే సంవేదన ఏంది, ఇట్లాంటి వాటి మీద కాస్త ప్రెజుడిస్ లేని విచారణ చేస్తే జవాబులు దొరుకుతాయన్నది సుస్పష్టం. మళ్ళీ కలుసుకుందాం. రీసరస వయసు.